Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 19వ వచనము. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి అయిన యేసయ్యే మనందరితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని. మన దేవుడు మహత్తైన కార్యాలు చేయగలిగిన సమర్థుడు. ఈ లోకంలో ఆయనకు మించి చేసిన వారు ఎవ్వరూ లేరు. మా జీవితాలలో నూతన క్రియలు జరగాలంటే నీ కృప లేకపోతే, నీ దయ లేకపోతే, అసలు నీవే లేకపోతే అది సాధ్యం కాదు అని దేవుణ్ణి అడగండి. ఎందుకంటే అడుగు ప్రతివానికి ధారాళముగా ఇచ్చే దేవుడు మన దేవుడు. నూతన క్రియ ఎలాగైతే జరగాలని ఆశపడుతున్నామో, శ్రేష్టమైన ఆశలు, తలంపులు, ఉద్దేశాలతో, ప్రార్థనలతో, వాక్కుతో, నిరీక్షణతో, పట్టుదలతో నా హృదయాన్ని నింపు ప్రభువా అని నీవు అడగగలిగితే తప్పక ఆయన నీ జీవితంలో నూతన క్రియ చేస్తాడు. ఇప్పుడే అది మొలచును. దేవుని క్రియలు ఆశ్చర్యములు, ముందెన్నడూ చవి చూడని గొప్ప కార్యాలు, మహత్తైన కార్యాలు చేయగల సర్వశక్తి కలిగిన దేవుడు మన దేవుడు. ఆలోచించి ఏమీ చేయలేం. విశ్వాసముతో ముందుకు వెళ్ళడమే మనం చేయాల్సింది. మోషే, యోసేపు వారి జీవితాలలో ఎలాగైతే దేవుడు క్రియలు చేశాడో, మన జీవితాలలో కూడా అట్టి నూతన క్రియలు జరిగించగలిగిన గొప్ప దేవుడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.